గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇస్రాయేలు అన్యజనులు సంతోషించినట్లు నీవు సంభ్రమపడి సంతోషింపవద్దు నీవు నీ దేవుని విసర్జించి వ్యభిచరించితివి నీ కళ్ళములన్నిటి మీదనున్న ధాన్యమును బట్టి నీవు పడుపు కూలిని ఆశించితివి కళ్ళములు కానీ గానుగలు కానీ వారికి ఆహారము నీయవు క్రొత్త ద్రాక్ష రసము లేకపోవును ఎఫ్రయిమియులు ఐగుప్తునకు మర్లుదురు అషూరు దేశంలో వారు అపవిత్రమైన వాటిని తిందురు ఏహోవ దేశంలో వారు నివసింపకూడదు ఏహోవాకు ద్రాక్షరస పానార్పణమును వారు అర్పింపరు వారు అర్పించు బలుల ఎందు ఇష్టం లేదు వారు ఆహారముగా పుచ్చుకున్నది ప్రలాపము చేయువారి ఆహారము వలె నగును దాని భుజించి వారందరూ అపవిత్రులగుదురు తమ ఆహారము తమకే సరిపడును కానీ అది ఏహోవ మందిరంలోనికి రాదు నియామక దినములలోనూ ఏహోవ పండుగ దినములలోనూ మీరేమి చేతురు లయము సంభవించినందున జనులు వెళ్ళిపోయి ఉన్నారు ఐగుప్తు దేశము వారికి కూడు స్థలముగా ఉండును నోపు పట్టణము వారికి శ్మశాన భూమిగా నుండును వెండిమయమైన వారి ప్రియ వస్తువులను దొరదగొండ్లు ఆవరించును ముండ్లకంప వారి నివాస స్థలములో పెరుగును శిక్షా దినములు వచ్చేయున్నవి ప్రతీకార దినములు వచ్చేయున్నవి తాము చేసిన విస్తారమైన దోషమును తాము చూపిన విశేషమైన పగను ఎరిగిన వారై తమ ప్రవక్తలు అవివేకులనియు దురాత్మను అనుసరించిన వారు వెర్రివారనియు ఇస్రాయేలు వారు తెలుసుకొందరు ఎఫ్రాయిము నా దేవుని యొద్ద నుండి వచ్చు దర్శనములను కనిపెట్టును ప్రవక్తలు తమ చర్య అంతటిలోనూ వేటకాని వల వంటి వారై ఉన్నారు వారు దేవుని మందిరంలో శత్రువులుగా ఉన్నారు గిబియాలో చెడు కార్యములు జరిగిన నాడు జనులు దుర్మార్గులైనట్లు వారు బహు దుర్మార్గులైరి ఏహో వారి దోషమును జ్ఞాపకము చేసుకొనిచున్నాడు వారి పాపములకై ఆయన వారికి శిక్ష విధించును అరణ్యంలో ద్రాక్ష పండ్లు దొరికినట్లు ఇస్రాయేలు వారు నాకు దొరికిరి చిగురు పెట్టు కాలమందు అంజోరపు చెట్టు మీద తొలి పొలము దొరికినట్లు మీ పితరులు నాకు దొరికిరి అయితే వారు బయల్పేయూరు నద్దకు వచ్చి ఆ లజ్జాకరమైన దేవతకు తమ్మును తాము అప్పగించుకొనిరి తాము మోహించిన దానివలనే వారు హేయులైరి ఎఫ్రాహీం యొక్క కీర్తి పక్షి వలె ఎగిరిపోవును జననమైనను గర్భముతో ఉండుట అయినను గర్భము ధరించుటైనను వారికి ఉండదు వారు తమ పిల్లలను పెంచినను వారికి ఎవరునూ లేకుండా అందమైన స్థలములో వారిని పుత్రహీనులుగా చేసెదను నేను వారిని విడిచిపెట్టగా వారికి శ్రమ కలుగును లోయలో స్థాపింపబడిన తూరు వంటి స్థానముగా నుండుటకై నేను ఎఫ్రయిమును ఏర్పరచుకుంటని అయితే నరహంతకులకు అప్పగించుటకై అది దాని పిల్లలను బయటికి తెచ్చును యహోవా వారికి ప్రతీకారము చేయుము వారికి నీవేమి ప్రతీకారము చేయదువు వారి స్త్రీలను గొడ్రాండ్రుగాను ఎండు రొమ్ములు గల వారినిగాను చేయుము వారి చెడుతనం అంతయు గెలగాలులో కనబడుచున్నది అచ్చటనే నేను వారికి విరోధినైతిని వారి దుష్టక్రియలను బట్టి వారి నికను ప్రేమింపక నా మందిరంలో నుండి వారిని వెలువేతును వారి అధిపతులందరూ తిరుగుబాటు చేయువారు ఎఫ్రాయిము మొత్తబడెను వారి వేరు ఎండిపోయెను వారు పలమీయరు వారు పిల్లలు కనినను వారి గర్భనిధిలో నుండి వచ్చు సొత్తును నేను నాశనం చేసేదను వారు నా దేవుని మాటలను ఆలకించలేదు గనుక ఆయన వారిని విసర్జించెను వారు దేశం విడిచి అన్య జనులలో తిరుగుదురు